అందరి ఛానల్ లాగా నాకు తెలిసిన నాలెడ్జ్ మీకు డబ్బుతో ముడిపట్టి నేను రాసిన పీడిఎఫ్ ఫైల్స్ ఉన్నాయి కొనుక్కోండి, నా దగ్గర ఇంత మ్యాటర్ ఉంది కొనుక్కోండి, నా దగ్గర ఈ సిలబస్ ఉంది కొనుక్కోండి, ఆ సిలబస్ సంబంధించిన ఆ నోటిఫికేషన్ సంబంధించిన స్టడీ మెటీరియల్ కొనుక్కోండి అని చెప్తున్నాను. మీరు అర్థం చేసుకోండి, నేను ఏది చెప్పినా మీ శ్రేయస్ కోసమే. నేను ఏది చెప్పినా కూడా మీకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు. మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి, కొద్దిగా లేట్ అవుతుంది కావచ్చు అంతే, అంతే తప్ప రావడం పక్కా. ఎందుకంటే ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇవ్వకపోతే నిరుద్యోగులు ప్రభుత్వాన్ని బతకనివ్వరు. హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఇది. రేవంత్ రెడ్డి ఎన్ని రోజులని నిరుద్యోగులు మోసం చేస్తాడు? చేయలేడు కదా. అయినా కూడా ఉంటుంది, అయినా కూడా నిరుద్యోగులకు మంచి చేయాలని ఉంటుంది. కానీ దానికి తగు సందర్భం చూసుకొని వాళ్ళు నోటిఫికేషన్స్ వేస్తారు. ఇప్పుడు నోటిఫికేషన్ వేయడానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినారు కదా నోటిఫికేషన్స్ గురించి, వాళ్ళు మేనిఫెస్టో పెట్టినారు కాబట్టి నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. వాళ్ళే కదా బీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాలు నిరుద్యోగులను నయవంచన చేసి మోసం చేసింది, ఫట్టుమని లక్ష ఉద్యోగాలు కూడా ఇయ్యలే అని చెప్పేసి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ను బాగా దంచికొట్టి బీఆర్ఎస్ను మొత్తం ఇంటికి పంపించేసి కాంగ్రెస్ సైడు మన నిరుద్యోగుల ఓట్ బ్యాంకును మలుపుకొని బస్సు యాత్రలు అన్ని యాత్రలు నిరుద్యోగులతో చేపించుకొని లబ్ధి పొంది వాళ్ళు గద్దెకి కూర్చున్నారు. మరి అంత నిరుద్యోగుల ఓటు పొంది వాళ్ళ అధికారంలోకి వచ్చి గద్దెకి కూర్చొని సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత మరి ఆయన అంతో ఇంతో నిరుద్యోగులకు ఇవ్వాలి కదా, రిటర్న్ బ్యాక్ ఉద్యోగాలు ఇవ్వాలి కదా. ఆ ఉద్యోగాలల్లో కూడా ఇచ్చే ఉద్యోగాలు ఏంటి? చాలామంది ఎక్కువగా మేజర్గా ఆశపడే ఉద్యోగాలు ఏంటంటే నిరుద్యోగులు ఒకటి పోలీసు పీసీ, రెండోది ఎస్ఐ, మళ్ళీ ఇంకోటి వచ్చేసి డిఎస్సి, తర్వాత వచ్చేటి వచ్చేసి ఇప్పుడు అంగన్వాడీ ఉద్యోగాలు జీపీఓ, అదేవిధంగా group one, group two, group third, ఇంకా ఎక్స్ట్రా ఇంకేమైనా అదర్ ఏమైనా ఎగ్జామ్స్ ఉంటాయి. నేను మర్చిపోయిన నోటిఫికేషన్స్ మీకు గుర్తుంటే చెప్పండి కామెంట్ బాక్స్లో. అన్నీ ఉన్నాయి ఆయన లైన్లో. కానీ అవన్నీ ఇస్తాడు ఇయ్యడు లోకల్ ఎలక్షన్స్ తర్వాత. అదేవిధంగా గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేదు. గవర్నమెంట్ గురించి మీరు ఆలోచించద్దు, గవర్నమెంట్ ఇస్తుంది, ఇయ్యాలనుకుంటే ఎట్లనే ఇస్తుంది, కానీ ఇయ్యాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది ఎప్పుడు ఇస్తారు అనేది మనకు తె తెలిసిపోతుంది. జూన్ రెండో తారీఖు వరకు ఖచ్చితంగా ఆ రోజు మన రాష్ట్ర అవతరణ, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది నీళ్లు నియమాలు, నీళ్లు నియామకాలు, అదేవిధంగా నిధులు, నిధులు నీళ్లు నియామకాలు, ఈ యొక్క మూడు కాజ్ పైన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి ఈ దీంట్లో ఉద్యోగాలు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. వాళ్ళు చెప్పకపోయి ఉంటే, ఎందుకంటే వాళ్ళను వాళ్ళు నెక్స్ట్ మళ్ళా గెలవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే నిరుద్యోగులు ఖచ్చితంగా వాళ్ళ బుద్ధి చెప్తారు కాబట్టి వాళ్ళు గెలవడానికి అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వేయాలి, ఉద్యోగాలు వేయాలి. ఆ ఉద్యోగాలు ఖచ్చితంగా మరి ఎప్పుడు ఇస్తారు అనేది మీకు కొద్దిగా ఓపిక సహనంతో ఉండండి. చాలామంది మిత్రులందరూ నువ్వు ఆ రోజున ఆ డేట్ని వస్తుందన్ను, ఈ రోజున ఈ డేట్ని వస్తుందన్ను అంటే కొన్ని అనాలసిస్లు ఎట్లుంటాయి అంటే కాలం ముందుకు జరుగు సాగుతూ ఉంటే, కాలం ముందుకు జరుగుతూ ఉంటే దాన్ని బట్టి ఆ మనం అనాలిసిస్ చేసి చెప్తాం. మరి నన్నే మీరు ఒకసారి మొన్న నోటిఫికేషన్ వస్తుంది అన్నారు, ఒకసారి ఈ రోజు నోటిఫికేషన్ వస్తుంది అని మీరు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. రైట్, మీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తున్నా. మరి టీజీపీఎస్సీ చైర్మన్ గన్ మన టీజీ టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం ఏమన్నాడండి? బుర్రా వెంకటేష్ ఏమన్నాడు? అంత పెద్ద స్థాయిలో ఒక టీజీపీఎస్సీకే ఆయన చైర్మన్ బాసు, ఆయన ఏమని మాట్లాడు? మార్చి ముప్పై వల్ ముప్పై కల్లా, మార్చి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై కల్లా నేను group one, group two, group third అన్ని నోటిఫికేషన్స్ అన్ని కంప్లీట్ అయిపోతే, రిక్రూట్మెంట్ అయిపోతే నియామక పత్రాలు అందజేస్తామన్నాడు. మరి మరి ఆయన అడుగుతలేరు. నాంపల్లి పోండి, board office, Nampally board office పోండి, నాంపల్లి టీజీపీఎస్సీ ఆఫీసు వెళ్ళండి, వెళ్ళి అడగండి. ఆయన చెప్తాడా? గేటు దరిదాపున కూడా తాకనియరు అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది. పెద్ద పెద్ద రాజకీయ నాయకులే ఒక డేట్ ప్రకటిస్తారు, అనుకున్న టైంలో వాళ్ళకు ఆ డేట్ నా మిస్ అయిపోతుంది. అంత మాత్రాన ఇప్పుడు నేను మొన్న ఒక డేట్ చెప్పినావు, నిన్న నేను ఏం డేట్ చెప్పలే మీకు, నేను అనాలిసిస్ చేసి చెప్తున్నా పలానా రోజు రావచ్చు అని. అర్థం చేసుకోండి, వీడియోలోనే అర్థం చేసుకోండి. నాకంటే మీకు ఎక్కువగా బ్రీఫ్గా ఎవరు చెప్పటోళ్ళు లేడు. ఎవరు చెప్పినా మీ దగ్గర పైసలు తీసుకుంటాడే. మీరు నాకు కాల్ చేసి మాట్లాడినా నేను కాల్ చేసి మీకు చెప్తున్నా, మీరు మీరు నాకు కాల్ చేస్తే నేను మాట్లాడుతున్నా. నేను మీకు అందరికీ కూడా ఒక మంచి వాళ్ళకు మోటివేషన్గా కూడా చేస్తున్నా. నేను భయపడకండి తమ్ముళ్ళు, బాగా చదవండి, ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు అని కూడా చెప్తున్నా. నాకు చేసిన వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, కాల్ చేసిన వాళ్ళందరూ. అరే అన్న ఖచ్చితంగా మీరు చెప్తున్నారు, సంతోషం అన్న, మీ విధమైన మోటివేషన్ మాకు సంతోషం, మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఏమన్నాడు? ఎస్సీ వర్గీకరణ బీసీ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ తేలుడుతోనే ఓ ప్రవాహంలా తన్నుకత్తే ఏప్రిల్ అన్నాడు. మరి ఆయన అడుగుతలేరు, పోండి అడుగుపోండి, ప్రజాభవన్ పోయి అడగండి. అందుకే కొద్దిగా ఓపిక ఉండాలి. చదువు రాని వాళ్ళ లెక్క, చదువుకోని వాళ్ళ లెక్క కామెంట్లు చేయకండి వల్గర్గా. వల్గర్గా మీరు కామెంట్లు పెడితే అది మీ స్థాయిని మీరే తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. నేను చెప్తున్నా, మీ వల్గర్ కామెంట్లకు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి మంచి పని చేస్తున్నప్పుడు అన్నీ ఇలాంటివే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మన తెలియని రోడ్డు మీద వెళ్తుంటే పిచ్చి కుక్కలు ఎన్నో చూసి మొరుగుతాయి. మురిగిన ప్రతి పిచ్చి కుక్కని అలా కొట్టుకుంటూ పోలేము, ఎందుకంటే అంత సమయం ఉండదు కాబట్టి. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, నేను నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు, నాది ఎలాంటి కోచింగ్ సెంటర్లు లేవు, నేను ఎలాంటి మెటీరియల్ అమ్మను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉద్యోగ జాబ్ క్యాలెండర్ పైన కావచ్చు, ఉద్యోగ నోటిఫికేషన్ కావచ్చు, ఆ ఉద్యోగ నోటిఫికేషన్లో పరీక్షల ఫలితాల గురించి కావచ్చు, పరీక్షల డేట్ల గురించి కావచ్చు, జనరల్ ర్యాంకింగ్ లిస్టుల గురించి కావచ్చు, మెరిట్ లిస్ట్ గురించి కావచ్చు, ఇలాంటి విషయాల గురించి నేను మాట్లాడడానికి ఒక వేదికగా నా ఛానల్ నేను పెట్టుకున్నా, అంతే తప్ప నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు. దయచేసి చెప్తున్నా, నా జీవితంలో చేసే ప్రతి యాక్టివిటీని నేను పోస్ట్ చేసుకుంటా, అది నా ఇష్టం, నేను ఏదైనా పోస్ట్ చేసుకుంటా.
చూసే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు చూడండి. నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు. ఒకవేళ నేను చెప్పే విషయాలు మీకు నచ్చిన ఎడ్యుకేషన్ అంటే నన్ను ఫాలో కండి, అంతే తప్ప ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది నువ్వు అప్పుడు చెప్పినావు ఇప్పుడు చెప్పినావు అని మీరు అనుకుంటే మీరు ఇంకో ఛానల్కు టర్న్ అవ్వండి, నో ప్రాబ్లం. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకొని చూడండి, మీకు నచ్చకపోతే అన్స్ట్రెస్ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్సబ్స్క్రైబ్ చేసుకున్న సంతోషమే నాకు. ఎందుకంటే పిచ్చోళ్ళతో ఎక్కువసేపు వాగలేం, తెలియని వాళ్ళ గురించి ఎక్కువసేపు మాట్లాడలేం, వితండవాదం చేసే వాళ్ళతో ఎక్కువసేపు వదలలేం, అదే అన్నమాట. ఒకవేళ మీకు కోపం వస్తే ఏమనుకోవద్దు, మీ బ్రదర్గా నేను చెప్తున్నా, నోటిఫికేషన్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, ఇయ్యక తప్పది, నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్ ఎప్పుడొచ్చినా పరీక్ష వచ్చి పరీక్ష ఖచ్చితంగా నిర్వహిస్తారు ఎగ్జామ్స్. నోటిఫికేషన్స్ ఎప్పుడొచ్చినా పరీక్ష నిర్వహిస్తారు. నిర్వహించిన పరీక్షలకి మీరు పర్ఫార్మెన్స్ మంచిగా ఇవ్వండి, గట్టిగా రాయండి, సక్సెస్ సాధించండి. రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, ఇది రెండు వేల ఇరవై ఐదు. రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ వచ్చినా రెండు వేల ఇరవై ఆరులో ఎగ్జామ్స్ జరుగుతాయి. మీకు రెండు వేల ఇరవై ఆరు మధ్య భాగానికల్లా మీకు నియామక పత్రాలు వస్తాయి. ఒక వన్ ఇయర్ పాటు వెయిట్ చేయాలి మీరు. వన్ ఇయర్ వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. మీకు ఇవాళ నోటిఫికేషన్ వచ్చింది, మూడు నెలల ఎగ్జామ్స్ జరుగుతాయి, నాలుగో నెలకు రిజల్ట్ వస్తాయి, ఐదో నెలలకు నియామక పత్రాలు ఇస్తారు. హ్యాపీగా పోయి ప్రభుత్వ ఆఫీసులో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటా ఏసీల కింద ఫ్యాన్ల కింద కూర్చొని దర్జాగా కాలు మీద కాలు వేసుకొని మేము విధులు నిర్వహిస్తాం అనుకుంటే అంత తొందరగా షార్ట్ టర్మ్లా అంత వేగంగా రిక్రూట్మెంట్స్ జరగవు. ఇదేం సినిమా కాదు. ఒక సినిమాలో ఒక పాట ఉంటే ఆ పాటల పాటల్ని హీరో పెద్ద రిచ్ కిడ్ అయిపోతాడు, ఒక రిచ్ వ్యక్తి అయిపోతాడు. అంత సినిమా రియాలిటీ రియాలిటీ వేరు, సినిమా వేరు. కాబట్టి మీరు అంత ఊహలో ఊహించుకోకండి, కష్టపడండి, కష్టే ఫలి. మళ్ళీ చెప్తున్నా, సక్సెస్ సాధించిన వాళ్ళు మొన్న చూడండి, గ్రూప్ టూ కొట్టిన ఫ్రెండ్స్ అందరూ, నేను కూడా గ్రూప్ టూలో ఉన్నా, నాకు కూడా మెరిట్ ఉంది, గ్రూప్ థర్డ్లో కూడా నాకు మెరిట్ ఉంది. కొట్టి సాధించిన వాళ్ళందరికీ కూడా ఓపిక, పేషెన్స్ అవసరం. నేను చాలా ఓపికతో ఉన్నా, నేను ఇట్లా ఎగరలే దునకలే, చాలా ఓపికతో ఒక రూమ్లో కూర్చొని రోజు పది గంటలకు నా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నైట్ రెండు అయ్యేది. అంత బాగా చదివిన నేను. కేవలం నేను ఒక మధ్యాహ్నంలో ఒక రెండు గంటలకు లంచ్కు లేచి మూడు గంటల వరకు కొద్దిగా అటు ఇటు రిలాక్స్ అయ్యి మళ్ళీ బుక్స్ బట్టి చదివేది. అసలు నిద్ర ఉండకపోయేది, కళ్ళు ఎర్రగా అయ్యేది, ముఖం అంతా బ్లాక్ ట్యానింగ్తో నిండిపోయింది. ఈ రోజు నా ఫేస్ అంతా ఇట్లా బ్లాక్గా కనిపించడానికి కారణం ఆ సంవత్సరాల పాటు రెండు మూడు సంవత్సరాల పాటు నిద్ర లేకుండా చదివినందుకు ఇదంతా బ్లాక్ ట్యానింగ్ వచ్చింది. అంత కష్టపడినాం. ఇంత ఓపిక సహనం లేకుండా ఇష్టం వచ్చినట్టు బ్యా బ్యాడ్ కామెంట్లు పెట్టుకోవడం చాలా సులభం, కానీ వాటిని ఆచరణలో ఆచ ఆచరణలో పాటించి సక్సెస్ సాధించడానికి ఎంత క్రమశిక్షణ ఉంటే సక్సెస్ మీకు దరి చేరుతుందండి. అంత ఈజీయా సక్సెస్ చేరాలంటే? సక్సెస్ సాధించాలన్నా, నువ్వు జీవితంలో గొప్పని కావాలన్నా ఒక ఓపిక అవసరం, ఒక క్రమశిక్షణ అవసరం, ఎదుటోనికి ఒక వాల్యూ, ఎదుటోనికి ఒక రెస్పెక్ట్ ఇవ్వడం అవసరం. ఎదుటోని కూడా మనం కన్సిడర్ చేయాలి. మనము ఎవరిని మనకంటే తక్కువ చూపులో చూడొద్దు, ఆడు చిన్నోడా పెద్దోడా అని చూడొద్దు. ఓ పెద్ద పెద్ద ఛానల్.